బలిచక్రవర్తిని అడిగాడు. నేనా శుక్రుడా వదిలేయి, గురువుల అనుగ్రహం పొందిన వాణ్ణి పాడు చెయ్యగలిగిన వాడు ఉండడు. విప్రబల బలమున వానికి వృద్ధి వచ్చే, గురువుగారి మాటల వల్ల వృద్ధిలోకి వచ్చాడు. వారి పాటింపకిక మీద వాడి చెడును. ఒకనాడు గురువుగారి మాట వినడవు, అప్పుడు పాడైపోతాడు. అప్పటి వరకు నువ్వు ఎదురు చూడంతే. గురువుగారి మాట వినకుండా ఎప్పుడు ఉంటాడో అప్పటి వరకు ఎదురు చూస్తూ ఉండన్నాడు. గురువుగారి మాట వినకుండా చేయగలిగిన వాడెవరు? ఆ తెలివితేటలు ఒక్క విష్ణువే. అందుకే ఆయన వామనమూర్తిగా వచ్చాడు. వచ్చి మూడు అడుగులు చాలన్నాడు. మూడు అడుగులు ఏమిట్రా బాబు, నువ్వు నేను మహారాజుని, నువ్వు ఏమైనా అడుగు, గొడుగు, ఆఖరికి నీకు నేను ఏవైనా పెద్ద పెద్ద ఇస్తాను తప్ప ఇది ఎక్కడి ప్రారంధం, నువ్వేమో మూడు అడుగులు నేల ఇమ్మంటా ఏమిటి, మూడు అడుగులు నేల అడక్కు, ఇంకేమైనా అడుగు ఇంకేమైనా అడుగని పాపం ఎన్ని అడిగాడు. వరచేలములో మాడలో ఫలములో వన్యంబులో గోవులో హరులో రత్నములో రథములో విమృష్ణాన్నమో కన్యలో కరులో కాంచనమో నికేతనములో భూములో ధరణీఖండమో కాక ఏమడిగేదో ధాత్రీ సురేంద్రోత్తమ, ఏం కావాలో అడుగన్నాడు. అబ్బెబ్బే ఒంటివాడ నాకు ఒకటి రెండడుగుల మేరయిమ్ము సొమ్ము మేరయొల్ల కోర్కె తీర బ్రహ్మ కూకటి ముట్టెద దానకూతుక సాంద్ర దానవేంద్ర. నేను ఒంటివాణ్ణి, నాకు ఒకటి రెండు మూడు అడుగులు ఇయ్యి అన్నాడు. రెండు అడుగులతో భూమి ఆకాశాలు కొలిచి ఓ అడుగు బలిచక్రవర్తి తల మీద పెడతాడు. ఒకటి రెండు అన్నాడు, మూడు అడుగులు అనలేదు. ఇమ్మన్నాడు, ఇస్తానన్నాడు.